ఒక అందమైన గ్రామం. ఆ గ్రామం చాలా పచ్చగా ఉంటుంది. అందులో ఒక మంచి అందమైన రామచిలుక ఉంటుంది. దానికి మామిడి పళ్ళంటే చాలా ఇష్టం. ప్రతిరోజు మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళి మామిడి పళ్ళు మాగాయో లేదో చూసి వస్తూ ఉంటుంది. ఇలా జరుగుతుండగా ఒకరోజు ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి మామిడి పళ్ళు ఇంకా మాగడం లేదు అని. ఇంతలో ఒక కాకి అక్కడి నుంచి వెళ్ళడం గమనిస్తుంది. గమనిస్తూ ఉండగా కాకి మామిడి చెట్టు వైపు వెళ్తూ ఉంటుంది. అప్పుడు ఆలోచిస్తూ కాకిని చిలుక వెంబడిస్తుంది, ఎక్కడికి వెళ్తుందా అని చెప్పి. ఇంతలో కాకి చిలుక అనుకున్న దాని ప్రకారమే మామిడి చెట్టు మీదకి వెళ్ళి వాలుతుంది. చిలుక చూస్తూ ఉండగానే మామిడి పళ్ళు తింటూ ఉంటుంది. అప్పుడు చిలుక ఇలా అంటుంది, నువ్వు చేయడం చాలా పెద్ద తప్పు అని. అప్పుడు కాకి, నేను మామిడి పళ్ళు తినడానికి రాలేదు, దొంగతనం చేయడానికి వచ్చాను అని చిలుక ముందే కోస్తూ ఉంటుంది. అప్పుడు చిలుక ఇలా కాదు అని చెప్పి యజమాని దగ్గరికి వెళ్ళి, నీ తోటలో మామిడి పళ్ళన్నీ కాకి కోస్తూ ఉంది అని చెప్పి యజమానికి చెబుతుంది. అప్పుడు యజమాని, అవునా, పద వెళ్ళి చూద్దామని చెప్పి అక్కడి నుంచి చిలుక యజమాని ఇద్దరూ కలిసి మామిడి చెట్టు వైపు వెళ్తారు. అక్కడికి వెళ్ళిన యజమాని కాకిని చూసి చాలా గట్టి గట్టిగా అరుస్తాడు. కాకి అది చూసి భయంతో పారిపోతుంది. అప్పుడు యజమాని చిలుకకి వచ్చి కృతజ్ఞతలు చెప్తాడు. యజమాని వచ్చి చిలుకకి ఒక మంచి బహుమతిని ఇస్తాడు.